ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. పూలగంప అనే పుస్తకంలోంచి పదవ భాగము ఈరోజు చదువుకుందాం. క్రొత్త ఇల్లు తోట. ప్రభువు తమ కొరకు నియమించిన క్రొత్త స్థలం ఇదేనని గ్రహించిన జేమ్స్, మేరీ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిరి. సంపూర్ణ ఆరోగ్యం నందున జేమ్స్ ఆశ్రయమిచ్చిన రైతు యొక్క వ్యవసాయ పనుల్లో పూర్ణ హృదయంతో సహకరించెను. కొంత జీతం కూడా తీసుకొనెను. విశ్రాంతి సమయంలో గంపలల్లుటలో నిమగ్నమై ఉండెను. మేరీ రైతు భార్యకు సహాయపడుచుండెను. కుట్టు పనియు చేయుచుండెను. తమ పాత ఇంటి వలె వారుండిన ఇంటిని కూడా శుభ్రముగాను అందముగాను ఉంచుకొనెను. వర్షాకాలంలో అందరూ ఒకే చోట కూర్చుని సంతోషంగా సంభాషించుకునుట అలవాటు. అప్పుడు జేమ్స్ లోతైన బైబిల్ సత్యములను స్పష్టంగా వివరించగా రైతు, అతని భార్య మేరీ బహు ఆసక్తిగా వినుచుందురు. రైతుకు ఒక పండ్ల తోట ఉండెను. అది ముళ్ళ పొదలతోనూ గురుగులతోనూ నిండినదై నిష్ప్రయోజనముగా ఉండెను. దానిని బాగుచేయుట వీలు పడనందున రైతు పండ్ల తోట నిర్లక్ష్యం చేసెను. జేమ్స్, మేరీ ఆ తోటను బాగుచేయు బాధ్యతను తీసుకునిరి. గురుగులను ముళ్ళ పొదలను తొలగించిరి. పండ్ల చెట్లు చుట్టూ త్రవ్వి ఎరువులు వేసి నీళ్లు పోసిరి. మడులు కట్టి కూరగాయలు, దుంపలు పండించిరి. పూల చెట్లను పెంచిరి. కొన్ని నెలల్లోనే ఆ తోట వారి పాత తోట వలె మారిపోయెను. వికసించిన పూలు సువాసన నిచ్చుచుండెను. పండ్ల చెట్లలో పండ్లు, కూరగాయల పంటకు పనికిరాదని తలంచిన ఆ తోట నుండి రైతుకు మంచి రాబడి లభించెను. ఫరో భవనంలో యోసేపు ఉన్నప్పుడు ఫరో ఎలాగో ఆశీర్వదింపబడెనో ఆ ప్రకారమే జేమ్స్ మేరీని బట్టి రైతు రైతు కుటుంబమును ప్రభువు అత్యధికంగా ఆశీర్వదించెను. ఒకరోజు జేమ్స్ మేరీ తోటలో పనిచేయుచుండిరి. త్ర జేమ్స్ త్రవ్విన నేల మీద విత్తనములు విత్తుచుండెను. మేరీ కూరగాయల చెట్ల మధ్య నుండిన కలుపు తీయచుండెను. కుమార్తె, మన హృదయం కూడా ఇలాగే ఉన్నది. చెడ్డ తలపులన గురుగుల గురుగులను లాగివేయవలెను. అప్పుడు దేవుని వాక్యమును విత్తనములు నూరంతలుగా ఫలించినట్లు దేవుడు తన ఆత్మవర్షమును కురిపించి పోషించును. అందునిమిత్తం ఎడతెగక ప్రార్థించవలెనని జేమ్స్ ప్రబోధించెను. తోట మూలలో కొంత బీడుభూమి ఉండెను. రాళ్ళు ముళ్ళను జేమ్స్ తొలగించెను. దానిని దున్నినప్పుడు మరికొన్ని రాళ్ళు బయటకు వచ్చెను. వాటిని బ్రద్దలు చేసిన తర్వాత ఎరువులు వేసి భూమిని సారవంతముగా చేసెను. మేరీ, ఈ భూమిని చూసావా? చాలా కాలం ప్రభువు వెదకని హృదయం ఈ బీడు బీడు భూమి వలెనున్నది. నిజమైన పశ్చాత్తాపము నాగలితో సమానం. దేవుని వాక్యం సుత్తి వంటిది. మన హృదయం దున్నబడవలెను. పాప పంటలు బ్రద్దలు చేయబడవలెను. మరో సంగతిని కూడా నీకు చెప్పుచున్నాను. ఫలించని చెట్ల కొమ్మలను నరికివేచున్నాను. ఆ ప్రకారమే శోధనలు మన హృదయం పరిపక్వముగా చేయుచున్నవి. శోధనను జయించినప్పుడు ఆత్మఫలములు ఫలించినట్లుగా ఎదుగుచున్నాము అని జేమ్స్ వివరించెను. జేమ్స్ మేరీ ఆ ఇంటిలోనికి చేరి మూడున్నర సంవత్సరములాయెను. జేమ్స్ జబ్బుపడి మరణావస్థలో ఉండెను. అది ఆకురాలే కాలము. అందువలన చెట్ల మీద నుండి ఆకులన్నీ రాలిపోయి చెట్లు మూడక కనబడెను. కిటికీ నుండి దానిని చూచిన జేమ్స్ మేరీని పిలిపించి మాట్లాడెను. మేరీ, నేను పెంచిన చెట్లు ఎలాగున్నాయో చూచావా? వాటి ఆకులు రాలిపోయి మూడలుగా నిలబడుచున్న ప్రకారము నేను కూడా నిష్ప్రయోజనమైన వానిగా మారు కాలం సమీపముగానున్నది. మేరీ, నేను ఇంకా ఎక్కువ కాలం జీవించను. దీనిని నీవు తెలుసుకుంటే మంచిది. జేమ్స్ ఇలాగ మాట్లాడుచుండగా మేరీ ఆయన చేతులను పట్టుకుని కన్నీరు కార్చెను.
మేరీ, ఏడ్వవద్దు. నేలమీద విత్తబడిన విత్తనము చచ్చినట్లు కనబడినను అది మరల జీవము పొందుచున్నది, మొలకెత్తి వేరుపారి ఫలించుచున్నది. ఆ ప్రకారమే మనలను మరణించిన మనము మరణించినను పునరుత్థానమందు తిరిగి సజీవులముగా లేచి క్రీస్తు ప్రసన్నతలో నిలిచెదము. కాబట్టి మరణము మనకు పరలోకమునకు వెళ్ళు ద్వారమే గాని మనము భయపడవలసినది కాదు. ఎందుకనగా క్రీస్తు మరణమును జయించి మనకు నిత్య జీవమును గూర్చిన నిశ్చయతను కలిగించి ఉన్నాడు. అందుకే ఆయనకు ఆయనను స్తుతించెదము అని చెప్పి జేమ్స్ మేరీని ఓదార్చెను. త్వరలో తండ్రి మృతి పొందుతాడనే బాధ మేరీకి బహు ఆవేదనను పుట్టించెను. ఆమెను కృంగదీసెను. ఎడబాపును గూర్చిన తలంపు భయము కలిగించినను చేయవలసిన పనులను మేరీ క్రమముగా చేయుచుండెను.